అధ్యక్ష, గౌరవ శాసనసభ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి మీకు అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా పెద్దలు చెప్పినటువంటి అంశాలతో పాటు శాసనసభ గౌరవ మర్యాదలు, దీని యొక్క ఔన్నత్యం, దీని యొక్క ప్రాశస్త్యం, దీని యొక్క అవసరం రాష్ట్ర సమస్యల పట్ల, ప్రజల సమస్యల పట్ల మనం మాట్లాడాల్సినటువంటి తీరు, పరిష్కరించాల్సినటువంటి పద్ధతులకు భిన్నంగా గతంలో కొన్ని తప్పుదారుల ద్వారా, లేకపోతే ఆవేశక ఆవేశాలకో, లేకపోతే వ్యక్తిగత దోషాలకో ఇది వేదికగా చేసుకొని కొంత అపప్రద మోసిన మాట వాస్తవం. భవిష్యత్తులో ఈ సభా గౌరవ మర్యాదలను కాపాడుకుంటూనే, ఈ రాష్ట్ర ప్రజా సమస్యలను తీరుస్తూనే మన శాసనసభ దేశానికి ఒక ఔన్నత్యాన్ని, ఒక కీర్తిని, మన చూసి ఇతర శాసనసభలు నేర్చుకునేటటువంటి విధంగా మాతోటి పాటు గౌరవ అందరు సభ్యులు ప్రవర్తించాలని, తద్వారా మన సభకు ఔన్నత్యాన్ని, గౌరవాన్ని ఆపాదించేటట్టుగా మీకు ఆ భగవంతుడు శక్తినివ్వాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు.